Jnani is one somebody who can guide others on the path to renunciation. జ్ఞానానికి మార్గం చెప్పమంటే చెప్పేవారు ఎవరు ఉంటారు. జ్ఞాని పండితుడు కూడా కావనవసరం లేదు, పండితులు జ్ఞాని కావక్కర్లేదు. యోగి, జ్ఞాని, పండితుడు మూడు అయిన వాడు ఎక్కడో ఉంటాడు. శాస్త్రంలో ఒక వాక్యంలో ప్రతిదానికి అర్థం తెలిసినవాడు పండితుడు, అది అనుభవంలోకి వచ్చినవాడు యోగి, లైఫ్లో ఆ విధంగా జీవించేవాడు జ్ఞాని. దీనివల్ల వికారం చెందడు, ఏది కోరికలు ఉండవు, భయం లేదు, విచారం లేదు, జ్ఞాన లక్షణం. సిద్ధులు ఉన్నాయి, వాడుకోవాల్సిన పని లేదు. లోకాన్ని వశం చేసుకోవడానికి ఏది ఇవన్నీ అవసరాలు, దీంతో పని లేదు. యోగం ఒక గొప్ప శాస్త్రం. గోరక్షనాథ్ యోగీశ్వరులో చాలా మొదటివాడు. The oldest yogi on the earth is Gorakh Gorakshnath. ఆ తర్వాత పతంజలి ఈ యోగ శాస్త్రాన్ని రాసి ప్రచారం చేసినవాడు ఆయన. తర్వాత అనేక మంది yogis of very ordinary variety వందలు ఉన్నారు. యోగ సాధన చేసేవాడు కూడా యోగినని చెప్పుకుంటాడు. యోగ సాధకుడు వేరు, యోగి యోగి అంటే సిద్ధుడైన అర్థం. సిద్ధ పురుషులు కొందరు మంత్రసిద్ధిని పొందుతారు. మంత్రాన్ని లక్షలు జపం చేస్తే అది ఆ దేవత కనపడుతుంది. కొన్ని వాళ్ళకి శక్తులు ఉంటాయి, వాళ్ళు యోగులను చెప్పుకుంటారు, ఇది యోగి అంటారు.